గురు పౌర్ణమి పర్వదినం పురస్కరించుకుని ఆదివారం శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని శంకరమఠంలో స్వామివారిని ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రభుత్వ విప్ కు వేద పండితులు ఆశీర్వచనాలు అందజేశారు. అనంతరం రాజరాజేశ్వర స్వామివారి దేవస్థాన సమీపంలో శ్రీ విశ్వ గురుసేన ట్రస్టు తెలంగాణ భారతదేశం వారు నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆధ్యాత్మిక ప్రవచనాలతో ప్రజలను భక్తి మార్గంలో జగద్గురు ఆది శంకరాచార్యులు నడిపించారని అన్నారు. ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థాన పరిసరాల్లో శ్రీ ఆది శంకరాచార్యుల వారి 108 అడుగుల విగ్రహం ప్రతిష్టాపన చేయడానికి సంకల్పించడం అభినందనీయమని అన్నారు. గురు పౌర్ణమి సందర్భంగా ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు.
గణపతి దేవతాభ్యో నమః. ఆనందకర్పూర నీరాజన దీపం సమర్పయామి.
ఆది శంకరాచార్యులు కదా ఇప్పుడు వీరిది అంటే కరెక్ట్ పట్టుకో.
భగవానుకి.
మా తరపున ఒక మీకు సన్మానం.
గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై.
శ్రీ విశ్వ గురుసేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి శ్రీ రాజరాజేశ్వర ఆలయ పరిసర ప్రాంతాల్లో సుమారు 30 ఎకరాల వరకు స్థలాన్ని సేకరించి ఆది శంకరాచార్యుల వారి 108 అడుగుల విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసి గురు పరంపరలో ఈరోజు గురు పౌర్ణమి పర్వదిన సందర్భంగా గురువులను పూజించుకునేటువంటి మన సనాతన సాంప్రదాయాన్ని గురువులు నేర్పిన విద్యతో అభివృద్ధి పథంలోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆ భగవంతుని, తల్లిదండ్రిని, తదుపరి గురువును కూడా సేవించుకునేటువంటి సంస్కృతిలో మనం ఉన్నటువంటి సందర్భంలో ఆది శంకరాచార్యులు గారు మరి దశ దిశ నిర్దేశాన్ని ఆధ్యాత్మికమైనటువంటి ఒక వాతావరణాన్ని పెంపొందించే విధంగా ఈరోజు అనేక పీఠాలు, ఈరోజు శృంగేరి పీఠంతో పాటు అనేక పీఠాలు కూడా ఆది శంకరాచార్యులు గారి 108 అడుగుల విగ్రహాన్ని, అది కూడా దక్షిణ కాశీగా పేరుగాంచిన వీర రాజన్న ఆలయ పరిసర ప్రాంతంలో ఏర్పాటు చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని ముందుకు రావడం హర్షణీయం. దాన్ని స్వాగతిస్తూ లోక కళ్యాణం జరిగే విధంగా, లోకశాంతి జరిగే విధంగా ఆధ్యాత్మిక భావన, ఒక క్రమశిక్షణ కూడా పెరగడానికి ఒక చక్కటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పరిసర ప్రాంతాలకు రావడం ఆనందదాయకం, శుభదాయకం. మన గురువులను మనం పూజించుకోవడం. ఈరోజు వారు అన్నట్టుగా కారు చీకట్లను కూడా, చిమ్మ చీకట్లను కూడా ప్రారంధోలే వెలుగు, వెలుతురు లాంతరు ఏ విధంగా ఉపయోగపడుతుందో, గురువులు లేకుండా కూడా చీకటి కమ్ముకునే విధంగా ఉంటుంది. గురువుల చీకటి ప్రార్థనల విధంగా వారు చెప్పేటువంటి సూచనలు, మార్గదర్శకాలు మన వ్యాస మహర్షి నుంచి చూస్తుంటే ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా అనేక దేవాలయాలు కూడా ఆ గురువులకు ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా చేస్తా ఉన్నాం. ఈరోజు మేము సాయిబాబా ఆలయాల్లో కూడా వెళ్ళడం జరిగింది. వీరందరూ కూడా ఒక సంకల్పాన్ని దక్షిణ కాశీగా పేరుగాంచిన రాజన్న ఆలయంలో ఆ విఘ్నేశ్వరుని, రాజరాజేశ్వరుని, రాజరాజేశ్వరి అమ్మవారిని కూడా ఓ సంకల్పం తీసుకొని ఈరోజు శ్రీ విశ్వగురు సేవా ట్రస్ట్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడ వచ్చి ఈ గురు పౌర్ణమి సందర్భంగా ఓ సంకల్పాన్ని తీసుకొని ఎలాంటి ఆటంకాలు రాకుండా చూడుతారని చెప్పి మరి ప్రారంభం చేస్తున్నటువంటిది ముందుకు సాగాలని, దానికి సంబంధించి ఈ ప్రాంతంలో మరి ఆధ్యాత్మిక చింతనలో, దైవ మార్గంలో ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి మనం ఏదైతే సనాతన సాంప్రదాయాన్ని కాపాడుతూ ముందుకు పోతున్న పరిస్థితులలో 2 మార్లు వేరే దేవస్థానం చైర్మన్గా పనిచేసేటువంటి పరిస్థితిని కూడా కల్పించిన సందర్భంలో ఇలాంటివి ప్రాంతానికి వస్తున్నప్పుడు ఓ సేవకుడిగా ముందుండవలసిన బాధ్యత నాపై ఉందని భావిస్తూ వారికి మాట ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, ఎలాంటి ఆటంకాలు తలెత్తకుండా మా ద్వారా సేవను కూడా తప్పనిసరిగా ఈ విశ్వగురు ట్రస్ట్ వారు చేసేటువంటి కార్యక్రమానికి ఉంటుంది. ప్రభుత్వం పక్షాన్ని కూడా తప్పనిసరిగా అండదండలు ఉంటాయి. ప్రభుత్వ పక్షాన్ని కూడా పెద్దల దృష్టి తీసుకుని వెళ్దామని చెప్పిన మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ గురు పౌర్ణమి పండుగ పర్వదిన సందర్భంగా అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.